అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం జాన్ కెనడీ గారు రచించిన కన్నీటి విలువ అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. రామవరంలో రామయ్య ఓ మధ్యతరగతి రైతు. ఆయన ఆస్తల్లా నాలుగు ఎకరాల మాగాణి, మూడెకరాల మెట్ట. అయితే పేదసాదలను అవసరార్థులను ఆడుకోవటంలో ఆయనకు ఆయనే సాటి. దానం చేయడంలో బొత్తిగా ఎముకలేని చెయ్యి. భార్య విశాలాక్షి కూడా భర్తకు తగ్గదే. అదే ఊళ్ళో ఉండే చంద్రయ్య అనే సన్నకారు రైతు రామయ్యకు చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరూ ఎంతో కలివిడిగా ఉంటారు. చంద్రయ్యకు మిత్రుడి అతి మంచితనం సుతారాము నచ్చేది కాదు. ప్రతి రాత్రి భోజనాలు ముగించుకుని రచ్చబండ దగ్గర కలుసుకున్నప్పుడు, నీ అతి మంచితనం ముందు ముందు ఎన్ని అనర్థాలకు దారితీస్తుందోనని ఒక్కసారైనా ఆలోచించావా? నీ ఇద్దరు ఆడపిల్లల బాగోగులు దృష్టిలో పెట్టుకుని కాస్త వెనక ముందు ఆలోచించటం అలవర్చుకో అని రామయ్యను హెచ్చరించేవాడు చంద్రయ్య. మౌనమే సమాధానంగా ఓ చిరునవ్వుతో సరిపెట్టేవాడు రామయ్య. ఇదిలా ఉండగా ఓ రోజు ఉదయాన్నే రామయ్య చంద్రయ్యలు రచ్చబండ దగ్గర తారసపడ్డారు. వాళ్ళిద్దరూ సంభాషించుకుంటూ ఉండగా ఓ యువకుడు అక్కడికి ఆందోళనగా వచ్చాడు. అయ్యా, నా పేరు శివయ్య. నాది పొరుగునే ఉన్న రావిపల్లి. నేను రాతి పనులు చేసుకుంటాను. రెండు రోజుల నుంచి మా అమ్మకు తెగ సుస్థి చేసింది. మూసిన కన్ను తెరవడం లేదు. ఆచారి గారి దగ్గరకు తీసుకువెళితే వైద్యానికి ఎనిమిది వందల దాకా ఖర్చు అవుతుందని చెప్పారు. కాస్త దయతలచండి, జీవితాంతం రుణపడి ఉంటాను అని వలవలా ఏడ్చేశాడు. రామయ్య కొద్దిసేపు ఆలోచించి, కుదువ పెట్టడానికి ఏదన్నా వస్తువు ఉందా అని అడిగాడు. కళ్ళు తుడుచుకున్న శివయ్య, నా పెళ్లికి అత్త తరపు వారు పెట్టిన ఉంగరం ఉంది, తీసుకుని సాయం చేయండి అని వేలికున్న ఉంగరాన్ని తీసి రామయ్య చేతిలో పెట్టాడు. రామయ్య దానిని ఎగాదిగా చూసి, ఇది అసలుదో నకిలీదో తెలియడం లేదు. నకిలీని అసలుగా చూపించి ఏమార్చడం ఈ రోజుల్లో పరిపాటైపోయింది అని జేబులో నుండి రెండు వందలు తీసి శివయ్య చేతిలో పెట్టాడు. శివయ్య గుడ్ల నీరు కుక్కుకొని, అయ్యా, తమరు సందేహించిన అవసరం లేదు, అది నిఖార్సైన బంగారమే. మీ మిత్రుడి సలహా కూడా తీసుకుని మరో ఐదారు వందలన్నా ఇప్పించండి, చావు బతుకుల్లో ఉన్న మా అమ్మను బతికించుకుంటాను అని దీనంగా వేడుకున్నాడు. రామయ్య కన్నెర్ర చేసి, ఇష్టమైతే తీసుకో, లేకుంటే ఆ రెండు వందలు కూడా ఇచ్చేసి నీ వస్తువుతో వెనుదిరుగు అని మండిపడ్డాడు. శివయ్య మారు మాట్లాడకుండా కళ్ళు తుడుచుకుని చకచక అడుగులేస్తూ వెళ్ళిపోయాడు. శివయ్య అటు వెళ్ళగానే చంద్రయ్యతో రామయ్య, నాతో రావిపల్లి వరకు రాగలవా అని అడిగాడు. ధర్మాత్ముడని అందరితో పొగడ్తలందుకునే రామయ్య ప్రవర్తనలో మరో కోణాన్ని చూసి లోపల బాధపడుతున్న చంద్రయ్య అయిష్టంగానే ఒప్పుకుని మిత్రుడితో బయలుదేరాడు. ఇరువురు రావిపల్లి చేరగానే సరాసరి ఆచారి గారి ఇంటిని సమీపించారు.
కిటికీలో నుండి లోపలికి తొంగి చూసిన రామయ్యకు ఆచారి గారిని ఏడుస్తూ ప్రాధేయపడుతున్న శివయ్య కనిపించాడు. ఆచారి గారు, సమయానికి మీరడిగిన మొత్తం సమకూరలేదు. ఈ రెండొందలు తీసుకుని వైద్యం ప్రారంభించండి. మిగతా మొత్తం సాయంత్రానికన్నా ఎలాగోలా సర్దుబాటు చేస్తాను అని ఆచారి గారి కాళ్ళ వేళ్లా పడుతున్నాడు. ఆచారి ససేమిరా అంటున్నాడు. అదే సమయానికి రామయ్య లోపలికి ప్రవేశించి, ఆచారి గారు, రోగులతో చెలగాటమాడటం తగదు. కాసులతో ముడిపెట్టి తిరిగి తీసుకురాలేని ప్రాణాన్ని తీయకండి. ఇదిగో ఈ ఆరు వందలు కూడా తీసుకుని శివయ్య తల్లికి వెంటనే వైద్యం ప్రారంభించండి అని మందలించి పక్కనే నిలబడ్డ శివయ్య అతని భార్యకు ధైర్యవచనాలు చెప్పి జేబులో నుండి ఉంగరం తీసి శివయ్య చేతిలో పెట్టి, దగ్గరుండి వైద్యం చేయించుకుని నీ తల్లిని బ్రతికించుకో, ఆ భగవంతుడు తప్పక సాయం చేస్తాడు అని సానుభూతి ప్రదర్శించి మరీ బయటికి వచ్చాడు రామయ్య. మిత్రుడి ప్రవర్తన చంద్రయ్యకు అయోమయంగా తోచింది. ఇంతవరకు రామయ్య వస్తువులు కుదవ పెట్టుకున్న దాఖలాలు లేవు. సిసలైన బంగారం కుదవ పెట్టినా నకిలీదేమో అనుమానించిన నువ్వు ఎండలో ఇంత దూరం నడిచి వచ్చి మరీ సాయపడటంలోని ఆంతర్యం ఏమిటి మిత్రమా అని అడిగేశాడు చంద్రయ్య కుతూహలం ఆపుకోలేక. రామయ్య నవ్వి, అపాత్రదానం పనికిరాదు. నేను అసలా నకిలీనా అని అనుమానించింది బంగారాన్ని కాదు, శివయ్య కన్నీటిని. ఈ రోజుల్లో చెడు వ్యసనాలకు బానిసలుగా మారిన వారు ఎన్నో మోసాలకు తెగబడటం ప్రతిరోజు చూస్తున్నాం. నిజానిజాలు తెలుసుకోకుండా సహాయం చేస్తే ఆ సహాయం ఎన్నో అనర్థాలకు దారితీయగలదు. సహాయం చేసేవాడెప్పుడూ అర్హులకే చేయాలి తప్ప అనర్హులకు కాదు. మనకు ఇప్పుడు ప్రత్యక్షంగా తెలిసిందిగా శివయ్య కన్నీటి విలువ ఓ నిండు ప్రాణమని అని వివరించాడు. విచక్షణ దూరదృష్టితో కూడిన రామయ్య మంచితనాన్ని చంద్రయ్య మనస్ఫూర్తిగా అభినందించకుండా ఉండలేకపోయాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.